Welcome to Rajaneethi. పార్టీలు మారిన వాళ్ళందరికీ క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదు, విలువలు లేవు, విశ్వసనీయత లేవు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళ గురించి మాట్లాడారు. దాని మీద విజయసాయిరెడ్డి గారు లేకపోతే మోపిదేవి రమణ వీళ్ళంతా కూడా స్పందించారు. మేము భయపడే వాళ్ళం కాదు, మోపిదేవి రమణ అయితే మాకేం కేసులు భయాలు, జైలు భయాలు లేవు, ఉంటే ఆ రోజు నీతో జైలుకు వచ్చేవాడిని కాదని చెప్పి మోపిదేవి రమణ మాట్లాడితే, విజయసాయిరెడ్డి ఏమో నాకు క్యారెక్టర్ ఉంది, నాకు భయం లేదు, విలువలకు కట్టుబడి ఉన్నాను నేను అని గట్టిగా కౌంటర్ ఇచ్చారు. కట్ అందుకే నేను విలువలు ఉన్నాయి కాబట్టి తెగతెంపులు చేసుకున్నాను అని కూడా చెప్పారు. ఆ తర్వాత షర్మిల గారిని కలిశారు. తనను జగన్మోహన్ రెడ్డి ఎలా వేధించింది, ఏంటి, షర్మిల మీద ఎలా విమర్శలు చేయముంది, ఇవన్నీ కూడా ఆవిడతో చెప్పారు. యాక్చువల్గా విజయసాయిరెడ్డి గారు నిజంగానే ఆయన మారి ఉంటే, నిజంగానే క్యారెక్టర్కు విలువలకు బద్ధుడై ఉంటే, గతంలో ఆయన చేసిన విమర్శలు, దారుణమైన దుర్భాషలకి బహిరంగ క్షమాపణ అడగాలి అందరినీ. ఎందుకంటే రాజకీయాల్లో విలువలు ఉన్నాయి, క్యారెక్టర్ ఉందని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటే కాదు, జనం చెప్పాలి, ఇగో పలానా నాయకుడు చాలా పద్ధతైనోడు, పద్ధతిగా మాట్లాడతాడని. కానీ విజయసాయిరెడ్డి నోరు తెరిస్తే చాలా దారుణమైన భాష, దారుణంగా విమర్శించాడు ప్రతిపక్ష నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని, పవన్ కళ్యాణ్ అందరినీ, ఎవరిని వదల్లా. ఇవాళ నా క్యారెక్టర్ ఉందని చెప్తాడు. నిజంగా నీ క్యారెక్టర్ ఉంటే వాళ్ళందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. నేను చాలా తీవ్రంగా విమర్శించాను, నా తప్పుల్ని మీరు క్షమించండి, జగన్మోహన్ రెడ్డి చెప్తేనే నేను తిట్టాను, షర్మిల గారికి అయితే పర్సనల్గా కలిసి చెప్పాడు, మిగతా వాళ్ళందరినీ పర్సనల్ కలవలేకపోవచ్చు, బహిరంగంగా ఒక ప్రకటన చేస్తే అప్పుడు ఒప్పుకుంటారు జనం. అట్లాగే జగన్ అక్రమాస్తుల కేసుల్లో ఏం జరిగిందో కూడా విచారణ సంస్థలకు చెప్పాలి, సహకరించాలి. మరి క్యారెక్టర్ ఉంది కదా, క్యారెక్టర్ ఉన్నప్పుడు తప్పు ఎక్కడ జరిగింది, ఒప్పు ఎక్కడ జరిగింది చెప్పాలి. అలాగే రేపు పెట్టబోయే మద్యం కేసులు ఉన్నాయి. ఈ ఐదేళ్ల పాటు మద్యం అక్రమాలు జరిగినాయి కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, ఆ మద్యం అక్రమాలకు సంబంధించి కూడా ఏమేం జరిగిందో చెప్పాలి. అప్పుడే విజయసాయిరెడ్డి క్యారెక్టర్ ఉంది, విజయసాయిరెడ్డి విలువలు కలిగిన వ్యక్తి, ఏదో జగన్మోహన్ రెడ్డి ఒత్తిడికి లోనై అలా మాట్లాడాడు, అలా చేశాడు, ఇన్ని అక్రమాలు చేశాడు ఆయన ఒత్తిడి వల్ల అని జనం అర్థం చేసుకుంటారు. కాకపోతే ఆయన అలా చెప్పే అవకాశం లేదు, చెప్పడు కూడా. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, జగన్తో బెడిసింది, జగన్ చేసిన విమర్శకు ప్రతి విమర్శ చాలా ఘాటుగా చేశారు. అయినా కానీ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ వైసీపీ వాళ్ళు కానీ విజయసాయిరెడ్డి మీద ఎక్కడ విమర్శలు గుప్పించలేదు, విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయలే. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఎవరైనా విమర్శిస్తే, ఏ నాయకుడైనా విమర్శిస్తే వెంటనే రంగంలోకి దిగిపోయి అటాక్ చేస్తారు. కానీ ఇక్కడ నోరు మెదపలా. జగన్మోహన్ రెడ్డిని ఆయన సొంత తల్లి విజయం ఒక మాట అంటేనో లేదా షర్మిల గారు విమర్శలు గుప్పిస్తేనో వదిలిపెట్టలా. జగన్ తల్లిని చెల్లిని కూడా వదిలిపెట్టకుండా చాలా దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. చాలా దారుణంగా మూకుమ్మడిగా పడిపోయారు, దారుణంగా ట్రోల్ చేశారు. కానీ ఇక్కడ విజయసాయిరెడ్డి మీదకి మాత్రం ఆడలేదు. ఆయన బహిరంగంగా కౌంటర్ ఇచ్చినా కూడా ఒక్కరు కూడా నోరు తెరవాల. అందుకే చాలామందికి అనుమానాలు ఉన్నాయి, ఏంటి ఎడబాటు నిజమేనా లేకపోతే నాటకమా అని.
Palla Srinivasarao గారు కూడా అదే అనుమానం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు జగన్ విజయసాయి కలిసి నాటకం ఆడుతున్నారని విమర్శలు గుప్పించారు. అంటే కేసులు, వీళ్ళ మీద ఉన్న కేసులు ముదిరే పరిస్థితుల్లో ఈ విజయసాయిరెడ్డి నాటకం ఆడుతున్నారని చెప్పి ఆయన ఆరోపించారు. ఇవన్నీ కూడా అనుమానాలు అయినప్పటికీ ఆ అనుమానాలకు బలం చేకూర్చే విధంగా ఇంకో విషయం ఏంటంటే, విజయసాయిరెడ్డి గారికి ట్విట్టర్ అకౌంట్ ఉంది. ఆ ట్విట్టర్ అకౌంట్ నుంచే రెట్లేస్తూ ఉంటాడు. చాలా దారుణమైన విమర్శలన్నీ కూడా ఆ అకౌంట్ నుంచే చేసేవాడు ఆయన. ఆ అకౌంట్లో ఆయన పది మందిని ఫాలో అవుతున్నాడండి, అంతే. ఆయన ఫాలోయర్స్ వేల మంది ఉంటారు. ఆయన ఫాలో అయ్యేది కేవలం పది మందిని. ఆ పది మందిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఇప్పటికీ స్టిల్. నేను ఈ వీడియో చేసే టైంకి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నారు. పది మందిలో నాలుగు అకౌంట్లు media houses, the Hindu, Hindustan Times, Times of India, N D T V, ఈ నాలుగు మీడియా హౌసెస్. ఇవి కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఫాలో అవుతున్నారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని, ఉపరాష్ట్రపతి ధంకర్ని, హోంమంత్రి అమిత్ షాని ఫాలో అవుతున్నారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ని పిఎంఓని ఫాలో అవుతున్నారు. తొమ్మిది మంది అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి పదో వ్యక్తి. జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఫాలో అవుతున్నారు. సాధారణంగా పార్టీల్లో ఉండే నాయకులు ఆ పార్టీ అధినేతను ఫాలో అవుతుంటారు ట్విట్టర్ అకౌంట్లో. ఒకవేళ పరిస్థితులు అనుకూలించకో విభేదాలు వచ్చో బయటకు వచ్చినప్పుడు వెంటనే అన్ఫాలో అవుతారు. కానీ విజయసాయిరెడ్డి ఇంకా ఫాలో అవుతున్నారు. బయటకు వచ్చి వారం రోజులు దాటిపోయింది, అయినా కూడా ఇంకా ఫాలో అవుతున్నారు. సో విజయసాయిరెడ్డి నైజం తెలిసిన వాళ్ళు ఇందుకే అనుమానిస్తున్నారు, ఏమో ఇది అసలు నాటకమా, నాటకం ఆడుతున్నారు ఇద్దరు కలిసి, లేదంటే నిజంగానా అనే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో జరుగుతున్న సంఘటనలన్నీ పరిశీలిస్తూ ఉంటే అనుమానాలు రావటం ఎవరికైనా సహజమే.
Like, share and subscribe to Rajaneethi channel.